నమస్తే, welcome to Aakasham news. B R S working president K T R ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. కర్ణాటక వాల్మీకి స్కామ్ ఇది తెలుసు కదా మీకు. అక్కడ ఎస్టీ కర్ణాటక వాల్మీకి స్కామ్ ఒక ఫార్టీ ఫైవ్ క్రోర్స్ అవినీతి చేశారు, అన్య అదేంటి అక్రమంగా నలభై ఐదు కోట్లు బదిలీ చేశారన్న ఆరోపణల మీద ఈయన స్పందించారు. యావత్ దేశం మొత్తం ఇప్పుడు ఇది బయటకు వస్తున్నాం. ఆ అక్కడ వర్క్ చేసే సూపరింటెండెంట్ ఈ చెప్పడంతో ఇది మొత్తం దేశంలో పెద్ద వైరల్ అయింది. స్వయాన కర్ణాటక సీఎం అయిన సిద్ధరామయ్య అసెంబ్లీలో ప్రకటిస్తూ తెలిపారు. సో ఇప్పుడు ఈ లింకులు తెలంగాణలో ఉన్న అధికారులకు ఏమైనా లింక్ అయి ఉన్నాయా? సో ఇప్పుడు ఒకవేళ సిద్ధరామయ్యను మారుస్తే ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోతున్నా ఏంటి ఈ లింకులు ఉన్నాయి? ఈడీ కూడా ఎందుకు చోద్యం చూస్తూ ఉంటుంది, ఎందుకు స్పందించట్లేదని ఈయన ట్విట్టర్ వేదికగా క్లియర్ గా తెలుపుకుని వచ్చారు K T R. The outrageous Valmiki scam in Karnataka and its intriguing link to Telangana politicians and business man అని క్లియర్ గా ఈయన ట్విట్టర్ వేదికగా మంత్రి KTR స్పందించారు. అవును, అసలు ఏం జరిగింది, అసలు స్కామ్ ఏంటి? ఎవరైతే అక్కడ స్వయంగా ఆ శాఖ మంత్రి రిజైన్ చేసి అవును స్కామ్ జరిగింది అని క్లియర్ కట్ గా తెలిపేశారు. ఎందుకు కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే ఎక్కువ ఈ స్కాములు జరుగుతున్నాయి? ఇది కాంగ్రెస్ స్కామ్ గ్రెస్సా? దీనికి సమాధానం చెప్పాలని మంత్రి KTR ఫైర్ అయ్యారు. సిద్ధును గనక మారిస్తే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఏమైనా మార్చే ఛాన్స్ ఉందా? కూలిపోయే ప్రమాదం ఉందా? అసలు ఎందుకు మౌనం చూస్తూ ఉంటున్నారు, ఎందుకు చోద్యం చూస్తూ ఉంటున్నారని KTR ఇంట్రెస్టింగ్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఓకే. అసలు కాంగ్రెస్ పెద్దలుగా అడుగుతున్నాను, మీకు దేశంలో మాకు ఇవ్వండి, మేము దేశాన్ని చూసుకుంటా ఉంటున్నారు. అరవై ఏళ్ళు మీరే పరిపాలించారు కదా, ఏం చేశారు? ప్లస్ కర్ణాటక తెలంగాణలో మీ ప్రభుత్వాలు ఉన్నాయి కదా, ఇక్కడ ఏం చేస్తున్నారు? ఇక్కడ సొమ్మునంతా దేశ విదే దేశాల్లో పక్క రాష్ట్ర ఎన్నికల్లో ఖర్చు చేస్తున్నారు కదా, ఏంటిది మీ స్కామ్? ఇప్పుడు ఈ బీజేపీ వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు, వీళ్ళు చేశారు వాళ్ళు చేశారు, అతిపెద్ద టూ జీ స్కామ్, ధానా స్కామ్ చేసినని మీరే. మీ ఒక్క ననే ముందర మనం కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు చూడండి, ఏకంగా ఎస్టీ నిధులు నలభై ఐదు కోట్లు ట్రాన్స్ఫర్ చేసేసారు అన్యాయంగా, ఆ శాఖకు సంబంధించి బయటికి వెళ్ళిపోయాయని ఇంత ఆరోపణలు వచ్చినా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? కాంగ్రెస్ ఎందుకు చోద్యం చూస్తున్నావు? దీనికి సమాధానం చెప్పి తీరాలి. ఒకవేళ ముట్టుకుంటే ఏమన్నా తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా పెద్ద దెబ్బ పడే ఛాన్స్ ఉన్నాయా అని KTR ఫైర్ అయ్యారు. దీనికి రేవంత్ రెడ్డి సర్కార్ సమాధానం చెప్పి తీరాలి. ఎందుకు వస్తున్నాయి, ఏం జరుగుతున్నాయి, ఏంటి అనేది. ఇప్పుడు కర్ణాటకలో జరిగింది, రేపు తెలంగాణ రాష్ట్రం జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారు? వెంటనే వీటి మీద ఫోకస్ పెట్టండి. ఈడీ అధికారులారా ఒకసారి వీటి మీద సిబిఐడి దర్యాప్తు చేయండి. ఎంతటి వాడినైనా సరే వదిలిపెట్టకండి. మీరు ఎందుకు చోద్యం చూస్తుంటున్నారో అర్థం కావట్లేదు. ఏమైనా కమిషన్ అంటే ఏమైనా మీకు అందయ్యా? దీనికి కూడా సమాధానం చెప్పాల్సింది మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. చూద్దాం ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నా కూలిపోతున్నా అనేది. ఒకటి చెప్తాను, మీరు అందరూ ప్రజాసేవకులు, ప్రజల ద్వారా ఎన్నికైన నాయకులు. సో ప్రజలకు సేవ చేయండి, అన్యాయం కాదు. ప్రజల్లో ఉండండి, ప్రజా సమస్యని సాల్వ్ చేయండి. లేదా ఇది చెరిగిపోని మచ్చలాగా మీకు చివరి ఎన్నికల్లో ఎన్నికల టైం సమయంలో చెరిగిపోని మచ్చలా మీకు ముద్రపడే ఛాన్స్ అయితే ఉంది. చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.